ناظرین آپ دیکھ رہے ہیں ریاست آندرہ پردیش کا مشہور وہ مقبول یوٹیوب چینل بزمی آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ قادری وکیل صاحب پھر ایک نئے پوسٹ کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم قبر یہ ہے کہ آج ریاست آندرہ پردیش کے حلقہ کوپم میں واقع کے وی آر منڈپم میں تلگودیشم پارٹی کے سربراہ ین چندرہ بابو نائیڈو نے افتار پارٹی میں شرکت کی اس موقع پر انہوں نے خصوصی دعا میں بھی شرکت کی اس موقع پر انہوں نے کہا کہ مسلم اقلیتوں کی ترقی واحد پارٹی کر سکتی ہے وہ صرف تلگودیشم پارٹی ہے انہوں نے مسلم اقلیتوں سے اپیل کی کہ وہ اپنا قیمتی ووٹ تلگدیشم پارٹی کے حق میں دے

اے اللہ ان کے صحت کو ان کے صحت میں آپ کو مقامیہ بلتا اے اللہ ان کے صحت کامیہ اے اللہ جس مقصد سے آئے ہیں جس نیت کو لے کر آئے ہیں اے اللہ اس میں کو بھرکور کامیابی عطا فرما اے اللہ آنے والے الیکشن میں اے اللہ ان کو پوری پوری بہومت کے ساتھ اے اللہ ان کو جو ہمارا سی ایم بننے کے توفیق عطا فرما اے اللہ حسن تمام عالم کے اندر اے اللہ اے اللہ, اے اللہ عطا فرما اے اللہ ہم نے ان کی حکومت کو دیکھا ہے اے اللہ بہت سال ہم تک دیکھا ہے اے اللہ ہمارے قوم کا درد ہمارے قوم کے محبت ان کے دل میں ہے ہم جانتے ہیں اے اللہ تو بھی اے اللہ ہمارے تمناؤں کو پورا فرما اے اللہ ہم ان کو آنے والے الیکشن میں پوری محبت کے ساتھ اے اللہ عزت کے ساتھ جو ہے نا سیم بننے کے قابل پتا فرما اے اللہ میں تو اپنے کرم سے حضور پاک صلی اللہ علیہ وسلم کے صدقے تو بیسے مائیں

यसबाट रेकर्ड गर्न सकिन्छ। हजुरले भन्नुभयो। क्षम्य छ। साकेत। साकेतको गरा हुन्छ। साकेत। धन्यवाद।

रैबी मैले सरले सरले मलाई मदत गर्नुहुन्छ हजुर हजुर Allahumma <laughs> Rabbana atina fid-dunya hasanatan wa fil-akhirati hasanatan wa qina 'adhaban-nar آمین اللہ قبول عطا فرمانا آمین اللہ ہمیں نیک شبیہ انقذے علینا آمین قوم کا شکر عطا فرمانا آمین رحم سے خاندان والوں کو ایسے بنائے جیسے پیچھے صاحب کی پادا فرمانا آمین اللہ سارے قوم میں بھائی چارے کی پیدا فرمانا آمین رادابس نے پی فرمایا اللہ <سؤال> بسمع من و منن شانتی عطا فرمائے اللہ نے جو ماں اور عطا فرمائے آمین عثمان نے سر کھڑا اللہ کے پیارے نبی اللہ محمد صلی اللہ علیہ وسلم پر صدقہ دے اور فرمائے آمین کہ یا ارحم الرحیمین پڑھیں السلام علیکم اور صدقہ رمضان مبارک اے اللہ ంక్షలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంలో ధార్మిక చింతని కలైకే నృత్యా నిరంతరం ఉదయం నుండి సూర్యాస్త వరకు మీరు ఆహారం తీసుకోకుండా కఠోరమైనటువంటి ఉపవాసం తీర్చిది అది మీ పవిత్ర అది మీ పద్ధతి అంతేకాకుండా రజ్యాంగంలో దానం చేస్తే నిరుపక్షలు కూడా పల్లెట్టు సంతోషంగా ఉంటారని ముస్లిం పెద్దలు సూచిస్తారు అందుకే ఈ మాసం అంతా కూడా దానాలు చేయడం అందరికీ సహాయం చేయడం అదేవిధంగా చూస్తే పేదలకు సహాయం చేయడం పనులు ఉపకారం చేయడమే కురాన్ సూర్తి కురాన్లుసం సందేశం ముస్లింలకు టీడీపీ ఎప్పుడు ఉంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాలు ఏదున్నా ముస్లిములకు న్యాయం చేసిన ఏకైక పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క తెలుగుదేశం పార్టీ ఆ విషయం ప్రతి ఒక్కరిలో క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది మీరు ఆలోచించండి నలభై సంవత్సరాలుగా మీకు ప్రాధాన్యత ఇచ్చాం ఉర్దూ రెండో భాష చేసిందే తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు ఉర్దూ భాషను రెండో భాష చేయాలని ఉద్యమాలు చేశారు నాకు బాగా జ్ఞాపకం బాగా రెడ్డిగానైతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంటే ఎవరు పట్టించుకోకపోతే ఒకేసారి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలో ఉర్దూ రెండో భాష చేసింది నేనే చేశా తెలుగుదేశం పార్టీ చేసింది అది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్ ఇంకొక పక్కన మీరు చూస్తే ఫస్ట్ టైం చరిత్రలో ముస్లిముల్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు వీళ్ళు ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాలని నిర్ణయం చేసింది ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే ముస్లిముల కోసం ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టిన పార్టీ పెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు ఆజ్ హౌస్కి పోవాలంటే మీరు ఎక్కడికో వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు బాంబేకో బెంగళూరుకి వెళ్తా ఉంటే కాదని నేను హైదరాబాద్లో ఆజ్ హౌస్ కట్టి నేరుగా ఫ్లైట్స్ వేయించి ఆజ్ యాత్రకు తోడ్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదే సమయంలో మళ్ళీ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు ప్రాంతాల్లో కడప కేంద్రంగా అదే సమయంలో విజయవాడ కేంద్రంగా రెండు ఆజ్ హౌస్లు కట్టాం ఈ రెండు కూడా కట్టే కడప ఆజ్ హౌస్ యొక్క డిప్యూటీ సీఎం ఉండి కూడా మాటలు చెప్పారు తప్ప ఆజ్ హౌస్ కూడా పూర్తి చేయలేని నిస్సహాయ స్థితి ఈరోజు ప్రభుత్వంలో ఉంది నేనే ఆ రోజు మీరు చూస్తే ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ తీసుకొచ్చాం ఎన్డీఏ ప్రభుత్వంలో వాజుపాయి గారి గవర్నమెంట్లో అదే మళ్ళీ కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం ఇవన్నీ కూడా మనం చేసి రంజాన్లో ఏదైతే ఈ యొక్క దీంట్లో మీ యొక్క మతంలో స్ఫూర్తి స్ఫూర్తుందో ఆ స్ఫూర్తిని కురాన్ స్ఫూర్తిని తీసుకుని పది లక్షల మందికి రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంతేకాకుండా ముస్లిముల కోసం దుకాన్ మఖాన్ కానీ దుల్హాన్ కానీ ఇలాంటి పథకాలు తీసుకొచ్చి ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం దగ్గర దగ్గర ముప్పై మూడు వేల మందికి ఆర్థిక సహాయం చేసాం నూట అరవై ఐదు కోట్ల రూపాయలు పెళ్లిళ్ల కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఇదే కాకుండా ముస్లింల కోసం విదేశ విద్యోన్నతి కింద ఐదు వందల ఇరవై ఏడు మంది పిల్లల్ని ఏ దేశంలో ఏ యూనివర్సిటీ వల్ల పంపి చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ పార్టీ చూస్తూ ఉంటే ఎవరిని చదివించే పరిస్థితి లేదు ఎవరికి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఐదేళ్ళు అయింది నేను అడుగుతున్నా ఇక్కడుండే మైనారిటీకి ఒక్కరికి ఒక్క రూపాయి ఆర్థిక సహాయం వచ్చిందా మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది రెండో విషయం మీరు చెప్పండి ఎక్కడైనా ఒక్క దగ్గర ఒక మసీదు కట్టారా ఏది కట్టిన సందర్భాలు కూడా లేవు రిపేర్లు కూడా డబ్బులు ఇచ్చిన సందర్భం లేదు పక్కన చూస్తే ముస్లిం యువతలకి నేను ఆ రోజు ఆలోచించి మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తే లక్ష రూపాయల సబ్సిడీ అందరికంటే ఎక్కువగా లక్ష రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చి మీకు ఉపాధి కల్పించాం ఆ విధంగా పదివేల మందికి సంవత్సరానికి వ్యాపారాలు చేసుకోవడానికి ఆర్థిక సహాయం చేశాం ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసినప్పుడు ఇక్కడ నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను ఇమాములకి మౌజములకి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆండ్రోరియం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ మత గురువులు ఉన్నారు వారు కూడా పేదరికంలో ఉన్నారు దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళు కూడా పేదరికంలో కరెక్ట్ కాదని ఆదుకోవడానికి ఇచ్చాం ఆరు నెలల నుంచి మౌజములకి ఇమాములకి ఆండ్రోరియం వస్తుందని ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఆండ్రోరియం కూడా ఇవ్వలేని ఈ పెద్ద మనుషులు కడప జిల్లాలో తొంభై శాతం పూర్తి చేసిన హాజ్ హౌస్ని పది పర్సెంట్ ఖర్చు పెట్టి పూర్తి చేయలేని ఈ పెద్ద మనుషులు ఈరోజు మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఈ రాష్ట్రంలో ఒకటి కాదు రెండు కాదు దాడుల మీద దాడులు మొట్టమొదటిసారిగా నేను ఈరోజు కూడా చెప్పాను నంద్యాల్లో అబ్దుల్ సలాం సంఘటన ప్రతి ఒక్కరికి మానవత్వం ఉండే మనుషులందరి మనసు చలించే పరిస్థితి వస్తుంది వేధించి వేధించే వెంటబడి మనిషి ఏం చేయాలనో తెలియకుండా ఈ పవిత్ర మాసంలో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది అతను చనిపోవాలనుకున్నాడు చనిపోవాలనుకుని చనిపోయే సమయంలో భార్య ఏమవుతుంది వీళ్ళు చెప్పే మాటలన్న తర్వాత ఆవిడ్ అవమానిస్తారనే ఉద్దేశంతో భార్యాభర్త ఇద్దరూ ఆత్మహత్య చేసుకోవాలని మేమిద్దరం జరిపోతే పిల్లల అనాథులైపోతారని నలుగురు కూడా బలవంతపు మరణం రైల్వే కింద పిల్లల్ని ట్రాక్లో కట్టేసి ఇద్దరు కూడా జీవితాలు సాధించారంటే ఆత్మహత్య చేసుకున్నారంటే ఏ విధంగా హెరాస్ చేశారో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్క మన ఆడబిడ్డ హజీరాబీ ఎక్కడనే కర్నూలులో గోనిగండ్ల మండలం ఎర్రబాటు గ్రామంలో హజీరాబీ అనే ముస్లిం అమ్మాయిని అధికార పార్టీకి కొందరు గుండెలు కిరాతకంగా ఆమెను అత్యాచారం చంపేస్తే ఈ ముఖ్యమంత్రి పట్టించుకున్న సందర్భమే లేదు అదే మరి ఇక్కడనే పక్కన చదువుల తల్లి మిస్ బా ఈ కోట్లోనే వీళ్ళ మనుషులకు ర్యాంకులో శ్రావాలని ఆ అమ్మాయిని చదవనీయకుండా చేసి ఆ అమ్మాయిని ఏదో విధంగా ఇబ్బంది పెడితే కడాన నా మెరిట్కు గుర్తింపలేదు నేను ఇప్పుడు తప్పయాను నేను బ్రతికి కూడా వేస్తూ నా జీవితాశ్రయాన్ని నెరవేర్చుకోలేకపోతున్నానని ప్రాణాలు వదిలిపెట్టిందంటే ఎంత దుర్మార్గం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక ముస్లిం ఆడబిడ్డ బాగా చదువుకుంటే ఏమాత్రం కూడా సహించలేని మనస్తత్వం ఉండే ఫేడల్స్ వీరని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క దూదేకల షాహిబా షాహిదాబి ఇది అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గ చాపేరి గ్రామానికి అమ్మాయిని ప్రేమ పేరుతో వంచిచ్చి పెళ్లి దాకా వచ్చేసరికి నదిలో పడేసి హత్య చేసి ఆ అమ్మాయిని అద్భుణంగా చంపేశారు అలీషా సంఘటన మీరు చూశారు గుంటూరు దాచేపల్లిలో అలీషా ప్రతిపక్ష పార్టీ టీడీపీ క్రియాశీలకంగా పనిచేస్తున్న కారణంగా ఓటర్ నడుపుకున్న అలీషాపై ఉద్దేశపూర్వకంగా మధ్యవతున్నాడని తప్పుడు కేసులు పెట్టి ఎక్సైజ్లు ఎరా చేసి ఆయన కొట్టి ఆయన చంపేసే పరిస్థితికి వచ్చారు అక్బర్ భాష ఆత్మహత్య ప్రయత్నం కడప జిల్లాలో భూమి కొట్టేస్తే ఎవరి చెప్పి రనకపోతే కడాన ఆత్మహత్య ప్రయత్నం చేసి మళ్ళీ మోసం చేసి మళ్ళీ మోసం చేసి ఆయన్ని వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు ఇదే కాకుండా కొరియన్ ఫ్రాంచైజ్ నిర్వాహకుడు షబిల్లాపై విశిక్షణ రహితంగా దాడి చేశారు ముస్లిం యువకుల పైన చిత్తూరులోనే పొంగునూరు నియోజకవర్గం వంపిచెర్ల బ్యానర్లు తొలగించారని నెపంతో పెద్ద ఎత్తున పన్నెండు మందిని జైలుకు పంపించారు నంద్యాలలో కరిముల్లా భాష అక్కడ ఇదే విధంగా ఆర్టీఓ కార్యాలయం ఏజెంట్గా పనిచేస్తున్న వ్యక్తిని ఇష్టానుసారంగా ఆర్టీఓ మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఏజెంట్ని తీవ్రంగా ఏదించి శిల్పారవి పరిమార్జు చెప్పినా కూడా ఏ మాత్రం తీసుకోకుండా అతన్ని చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితికి వచ్చారు షేక్ సైదాపై వైసీపీ ముక్కులు కిరాతకంగా దాడి చేశారు మసీదు విషయంలో ఇబ్రహీం హత్య గుంటూరులో నర్సరాపేటలో మసీదును కబ్జా చేస్తా ఉంటే అతని పోరాడితే అతి దారుణంగా మసీదును కాపాడుకోవడానికి ప్రాణత్యాగం చేసిన వ్యక్తి ఇలాంటి సంఘటన మీరు ఒక్కసారి చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా ఈ ప్రభుత్వం మీరు ఒకసారి చూస్తే నన్ను గురించి విమర్శిస్తున్నారు నేను ఒకటే చెప్తున్నా ముస్లిం పెద్దలకి ముస్లింలకి అందరికీ ఒకటే చెప్తున్నా నలభై ఐదు సంవత్సరాలు ట్రాక్ రికార్డు ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు ఎన్డీఏలో ఉన్నాం ఎప్పుడైనా మీ యొక్క భద్రతకు కానీ మీ హక్కులకు కానీ భంగం కలిగించే పరిస్థితి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ రాలేదు చెయ్యలేదు ఇంకొక పక్క చరిత్రలో ఎవరు చేయలేని పనులు నేను చేశాను తెలుగుదేశం పార్టీ చేసింది మీకు ఉర్దూ భాష కావచ్చు ఉర్దూ యూనివర్సిటీ కావచ్చు మీ పిల్లల భవిష్యత్తు కోసం కావచ్చు అదే మరిగా మీ పిల్లలకు మీ అభివృద్ధి కోసం కావచ్చు అన్ని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మొన్న మీరు చూస్తే అన్ని చట్టాల్లో పార్లమెంట్లో సహకరించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు ఏది వచ్చినా కూడా ఎప్పుడన్నా అపోజ్ చేసిన దాఖలాలు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా కానీ ఈ ఆలోచించింది ఒక దుర్మార్గమైన ప్రభుత్వం ఉంది రాక్షస ప్రభుత్వం ఉంది అందరి పైన దాడులు చేస్తున్నారు మనుషులందరిని చంపేస్తున్నారు ఇంకొక పక్క ఎవ్వరి హక్కులు కాపాడడం లేదు భవిష్యత్తు అంధకారం చేసే పరిస్థితి వచ్చారు అవన్నీ ఆలోచించిన తర్వాత ఈరోజు మనం నేను పవన్ కళ్యాణ్ కలిసి ముందుకు పోయాం చాలా ఇబ్బందులు పడ్డాం ఇక్కడ కూడా ఈ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించారని ముస్లిం సోదరులపై ఎన్నో కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇవి చూసిన తర్వాత ఇటీవల బీజేపీ కూడా ముందుకు వస్తే వాళ్ళతో కూడా పొత్తు పెట్టుకున్నాం కానీ ఈ రాష్ట్రాన్ని ఒకవేళ మనం నేను ముఖ్యమంత్రి అయినా ఆర్థికంగా దివాలా తీశాం జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం ఇంకొక పక్క పర్మిషన్ వచ్చే పరిస్థితి లేదు ఇవన్నీ చూసినప్పుడు మళ్ళా మీరు అనుకున్న పనులు చేయాలన్నా ఈ రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టాలన్నా మీ అభివృద్ధి చేయాలన్నా దేశంలో అన్ని రాష్ట్రాలతో సమానంగా ఆంధ్రప్రదేశ్ని ముందు తీసే పోవాలన్నా ఇక్కడుండే ముస్లింలతో సహా అందరికీ న్యాయం జరగాలన్నా నాకు కూడా కేంద్ర ప్రభుత్వం అవసరం కాబట్టి మనమే వెళ్ళలేదు వాళ్ళే వచ్చినప్పుడు నేను ఈ పొత్తు పెట్టుకున్నాను తప్ప ఇంకొక విషయం కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ పొత్తు అంతా కూడా మీరు మూడు పార్టీల పొత్తు రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టుకున్న పొత్తిది నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు ఎప్పుడు అన్యాయం జరగదు జరగనియను ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి అదే సమయంలో మీరు కూడా అర్థం చేసుకుని మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మీ పిల్లలకు భవిష్యత్తు లేదు మనకు మనుగడ లేదు ఈ రాష్ట్రానికి గుర్తింపు ఉండదు తెలుగు గడ్డ పైన పుట్టిన ముస్లిములు కానీ క్రిస్టియన్లు కానీ వివిధ కులాలు కానీ మతాలు కానీ అందరం కూడా సఫర్ అయ్యే పరిస్థితి వస్తుంది ఈ సందర్భంగా నేను మిమ్మల్ అందరినీ ఒకటే కోరుతున్నా అందరినీ సమానంగా చూసిన పార్టీ అందరి సమక్షేమం కోసం సాధికారత కోసం బాగుల కోసం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అందుకే మిమ్మల్ని అందరినీ కోరేది ఈ పవిత్రమైన మాసంలో మీరందరూ ఆలోచించండి రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అందుకే నేను ముందుకొచ్చా మళ్ళీ ఒకసారి మిమ్మల్ని వస్తున్నా ఇక్కడే మన ఎంపీగా నిలబడుతున్న అభ్యర్థి మీరు చూస్తున్నారు బాగా బాగా చదువుకున్నటువంటి అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి ప్రజాసేవకు ముందుకొచ్చారు అలాంటి అభ్యర్థికి మీరు ఓటేయాలి అదే మరి ఏడు సార్లు గెలిపించారు ఎప్పుడు ముస్లిం ఓట్స్ అన్ని తెలుగుదేశం పార్టీకే వేశారు కుప్పంలో ఎప్పుడో ఒక ఓటు వేరే వాళ్ళకి పోలేదు ఆ నమ్మకం నాకుంది రెండోది నేను కూడా మీకు ఎప్పుడు కూడా ఏ ఇష్యూ వచ్చినా నేను ముందున్న మసీదులు కావాలన్నా సాజీకారాలు కావాలన్నా రుణాలు కావాలన్నా ఏదున్నా మీకు చేశా మనసులో ఏం పెట్టుకోవద్దండి పవిత్రమైన వాస్తవాలు మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మనసులో ఏమి పెట్టుకోకుండా మన భవిష్యత్తు కోసం చేస్తున్నా మీకు అన్ని విధాల భద్రత కల్పించే బాధ్యత నాది అదే సమయంలో మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నా నేను ఎప్పుడూ అడగలేదు మిమ్మల్ని ఎవరిని అయినా కూడా కుప్పం నియోజకవర్గంలో వన్ సైడ్గా డెబ్బై డెబ్బై ఐదు వేల ఓట్ల మెజారిటీతో కలిపించే సందర్భాలు ఉన్నాయి అది మీ అభిమానం అది మీ అందరూ నా మీద ఉండే నమ్మకం నాకు మీ మీద ఉండే నమ్మకం మళ్ళీ చెప్తున్నా మన నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా చేయడం నా బాధ్యత అందుకే ఇరవై పాయింట్తో ఒక యాక్షన్ ప్లాన్ చెప్పాను ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్నా అది తయారు చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటా దానికి మీరు అందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఇక్కడ రెండు సైకిల్ సింబలే ఈ రెండు కూడా ఎంపీ ఎమ్మెల్యేకి సైకిల్ సింబల్ పైన ఓటేసి అతిపెద్ద మెజార్టీతో కల్పించాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ ప్రార్థిస్తూ పూర్తిగా సహకరించి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ